Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో ఈరోజు మన బండి వచ్చేసి కొబ్బరికాయ లోడింగ్ అయితే పెట్టేసాం అనమాట. సంక్రాంతి తర్వాత మాత్రం ఆల్మోస్ట్ ఒక వారం రోజులు బండి అయితే లోడింగ్ దొరకక ఆంధ్రాలోనే పక్కకు అయితే పెట్టడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఒక వారం తర్వాత మనకు కొబ్బరికాయ లోడ్ అయితే సెట్ అయింది. ఎందుకంటే సంక్రాంతి ఫీవర్ ఆల్మోస్ట్ ఇరవయో తారీఖు వరకు అయితే ఉందన్నమాట. ఎవరు అంటే అమాలి వాళ్ళు రాకపోవడం అలా చేయబట్టి మనకు లోడింగ్ అయితే సరిగా రాలేదు. లోడింగ్ వచ్చినా కూడా కిరాయి అయితే తక్కువ పడిపోయింది. ఎందుకంటే అన్ని బండ్లు అయితే బయటకు రావడం వల్ల కిరాయి అయితే పడిపోయింది. తక్కువ కిరాయికే ఈసారి అయితే బండి అయితే పంపించడం అయితే జరుగుతూ ఉంది. బండి ఆగితే మళ్ళీ మనకు కష్టమవుతుంది కదా, అట్లా అని చెప్పేసి కిరాయి కొంచెం తక్కువ ఉన్నా కూడా మార్కెట్ కంటే ఒక నాలుగు ఐదు వేలు తక్కువ ఉన్నా కూడా పెట్టడం అయితే జరిగిందనమాట బండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి అమలాపురం దగ్గర ఒక చిన్న యాక్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఆ ఇన్నోవాకి వేరే ట్రావెల్ వ్యాన్ ఉంటాయి కదా ఫోర్స్, సో అది వచ్చేసి డాష్ ఇవ్వడం అయితే జరిగింది బ్యాక్ సైడ్ నుండి. ఇప్పుడు మనం లోడింగ్ ఫస్ట్ లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తా ఉన్నాము. ఫస్ట్ లోడింగ్ పాయింట్లోకి వెళ్తే అండ్ ఇప్పుడు మన బండి లోడ్ వచ్చేసి ఇంతకుముందు మనం లోడ్ వేసుకున్న ప్రతిసారి మొత్తం బస్తాలలో ప్యాకింగ్ అయితే ఉండేది. కాకపోతే ఈ లోడ్ వచ్చేసి మనకు కుల్లా కాయలు అయితే పోస్తూ ఉన్నారనమాట. అట్లా అని చెప్పేసి నేను మొత్తం పట్ట అయితే ఈ విధంగానైతే సెట్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకు లోపల బాడీ లెవెల్ మొత్తం మనకు కుల్లాకాయ అయితే వచ్చేస్తుంది. నార్మల్గా అయితే మనం ఎప్పుడైనా ఇట్లా బస్తాలలో ప్యాకింగ్ చేసిన కాయ అయితే తీసుకొని వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే డైరెక్ట్ ఈ విధంగా కుల్లాకాయ డైరెక్ట్ తీసేసి బండిలో పోసేయడమే అన్నమాట.
ఏరా జబ్బా లింకులు తింటారు బాబా, నిన్ను కూడా లేక తీయవలసి వస్తుందా? నిన్నే తీసి ఫోటో అక్కడ యూట్యూబ్లోకి వెళ్తాను ఇప్పుడు.
ఈ విధంగా మన యాంగ్లర్ ఎంతైతే ఉందో యాంగ్లర్ లెవెల్లోకి మనకు కుల్లకాయ అయితే వెళ్ళిపోద్ది అనమాట. నార్మల్గా యాంగ్లర్ లేకపోతే బాడీ లెవెల్ కుల్లకాయ వేసేసి తర్వాత మనకు బస్తాలు అయితే వేస్తారు. బస్తాలు సైడ్ బాడీ మీద బస్తాలు వేసేసి మళ్ళీ మధ్యలో కుల్లకాయ అయితే పెడతారు. ఇప్పుడు మనకైతే యాంగ్లర్ ఉంది కాబట్టి పట్ట అయితే సెట్ చేసిన, ఎందుకంటే మన యాంగ్లర్ మధ్యలో ఉండే స్పేస్లో కొబ్బరికాయ అయితే బయటికి వెళ్ళిపోతుంది బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి పట్టా పెట్టేసినాం. పట్టా పెట్టేస్తే మనకు కాయ అయితే బయటికి రాకుండా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఈ విధంగా పట్టా అయితే కట్టడం అయితే జరిగింది. అండ్ మనకు ఈ లోడ్ వచ్చేసి టూ డేస్ అయితే అయిందనమాట. ఒకటే రోజులో కంప్లీట్ అయిపోద్దని చెప్పేసి అయితే అనుకున్నాం, కానీ మనకు రెండు రోజులు అయితే పట్టింది. అంటే చాలా డిస్టెన్స్ ట్రావెల్ చేయడం కూడా అయింది. ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఎనభై కిలోమీటర్లు డిస్టెన్స్ అయితే ట్రావెల్ అయితే చేసాము బండి ఫుల్ లోడ్ కావడానికి. మొత్తం దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల పైచిలుకు కాయలు మన బండిలో అయితే లోడ్ అయితే జరిగినాయి అన్నమాట. ఇట్లా మనకు యాంగ్లర్ లెవెల్ వరకు ఈ విధంగా మనకు కాయలు అయితే లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. తర్వాత ఇక్కడ యాంగ్లర్ మీదకి బస్తాలు అయితే వస్తాయి. బస్తాలు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పైన కుల్లకాయ అయితే సర్దుతారనమాట.
ఫస్ట్ డే చీకటి అయింది కానీ బండి ఇంకా సగం కూడా లోడ్ అయితే అవ్వడం అయితే జరగలేదు. సో బండి ఇక పక్కన అయితే పెట్టేశారు. పక్కన పెట్టేసి అమ్మాలి వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ తెల్లారైతే రావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడ మనం ఇప్పుడు ఏ ప్లేస్లో అయితే ఉన్నామో అదే ప్లేస్లో బండి అయితే పక్కన పెట్టించేశారు. సో మార్నింగ్ వేరే లొకేషన్లోకి అయితే తీసుకుని అయితే వెళ్తూ ఉన్నారు. సో కొబ్బరికాయ లోడింగ్కి వెళ్తే మాత్రం ఈ విధంగానే మన ఊర్లో అయితే తిరగాల్సిన అవసరం అయితే ఉంటుంది. చిన్న చిన్న గల్లీలు, చిన్న చిన్న సందులలోకి వెళ్ళి తిరగాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు తీగలు ఏమైనా తగిలేవి ఉంటే అమాలి వాళ్ళు వాళ్ళ కర్రలతోటి లేపడం అయితే జరుగుతుంది అనమాట. కొంచెం మనమే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకు మంచిది, మనకు మంచిది. సో సెకండ్ డే మన లోడింగ్ పాయింట్లో పెట్టేసినాం. ఇక్కడ మనకు నేను కాగజ్ నగర్ వెళ్ళినప్పుడు అయితే చూపించాను కదా, మనకు you clamp అనేది కొంచెం ఇరిగిపోయింది, వెల్డింగ్ పోయిందని చెప్పేసి. సో అదైతే బోల్ట్లు అయితే టైట్ చేసుకోవాలి. బోల్ట్లు టైట్ చేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్రంట్ లోడ్ అయితే పడింది కదా, ఫ్రంట్ లోడ్ పడింది కాబట్టి కొంచెం అవి టైట్ అయితే చేసుకుందాం. టైట్ చేసుకుంటే సెట్ అయిపోద్ది, మళ్ళీ ఏమి ఇబ్బంది లేకుండా. సెకండ్ డే నైట్ ఒకటింటి వరకు బండి అయితే పూర్తిగా లోడ్ అయితే అయిపోయింది. సో నైట్ అక్కడ కాసేపు పడుకొని తెల్లారైతే బయలుదేరిపోయాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరిపేట బంగ్లా దాటాక మాత్రం రోడ్డు మొత్తం ఆగం ఆగం అయితే అయిపోయిందనమాట. అక్కడ ఈ ఓవర్లోడ్ బండ్లు అయితే బాగా నడుస్తూ ఉన్నాయి కదా, దానివల్ల ఇంకా రోడ్డు ఇంకొంచెం బేకార్గానైతే తయారవుతూ ఉంది. సో అక్కడ గోతిలో పడి ఒక బండి అయితే కట్టలు అయితే ఇరిగిపోవడం అయితే జరిగింది. ఇట్లా ట్రాఫిక్ కూడా మామూలుగా లేదు. ఈ ఈ ఫ్లై యాష్ బండ్ల ట్రాఫిక్ జామ్ కూడా చాలా ఘోరంగానైతే పెరిగిపోయింది అనమాట ఈ రోడ్లో. అండ్ ఇక్కడ అది ఉన్నదే ఓవర్లోడు, ఓవర్టేక్ చేస్తాడు మళ్ళీ ఇంకో బండిని. ఇక ఇట్లా ఉంటే కొంచెం మనం బండి ఓవర్లోడ్ అంటే బ్రేక్స్ కూడా కొంచెం చక్కగా రావు. మనమే కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే వెళ్తే బెటరు. అండ్ ఈ రోడ్డు మీద గోతులు కూడా చూడండి ఎంతెంత పెద్ద గోతులు అయితే పడిపోయినాయో. సో బండి తెల్లారి పదింటి వరకు అయితే మా ఊరు దగ్గరికి అయితే రీచ్ అయితే అయిపోయాము. మామూలుగా ఇక్కడ ఇక బండి పూజ ఇట్లా చేసేసుకొని గ్రీజ్ కొట్టించేసుకొని మొత్తం అంతా చేసేసుకొని చిన్న సాయంత్రం నాలుగింటి వరకు లేదంటే మూడింటి వరకు అట్లా ఆ విధంగానైతే బయలుదేరిపోతాం ఇక్కడ నుంచి. టూ ఓ క్లాక్ అయితే మనం ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనం వరంగల్ దగ్గరలో ఉన్నాం. వరంగల్ ఆటోనగర్ ఉండదు కదా, ఆటోనగర్ నుండి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు, ఒక ముగ్గురు ఫాలో చేసుకుంటూ అయితే వచ్చారు. సో ఆపమని చెప్తే కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడనైతే బండి అయితే ఆపాను, కాసేపు మాట్లాడాను.
ఫోటో ఇట్లా దిగారు. ఫోటో దిగాక కాసేపు ఒక రెండు నిమిషాలు అట్లా మాట్లాడేసి, ఇది బాగా రద్దీ ఏరియా అన్నమాట. రద్దీ ఏరియా మీన్స్ అటు నుండి మనకు వస్తే ఒక్కసారి ఫ్లై యాష్ బండ్లు అయితే ఒక ఏడెనిమిది బండ్లు వరుస పెట్టి అయితే వస్తాయి. అప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అండ్ ఇదే రోడ్లో మనకు లడ్డు కూడా కలిశాడు. కాకపోతే కరెక్ట్ టర్నింగ్ పాయింట్లోనైతే కలవడం అయితే జరిగింది. అట్లా అని చెప్పేసి ఇక బండి అయితే ఆపకుండా వెళ్ళిపోయాము.
ఈసారి జర్నీ మాత్రం చాలా ఫాస్ట్గా జరిగింది. మనకు ప్రయాగ్రాజ్కి వెళ్ళే ట్రాఫిక్ అంత హెవీగా ఉన్నా కూడా మనకైతే నార్మల్గానైతే పోవట్లేదు జర్నీ. మనం యాక్చువల్గా ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ అయ్యేది టైం అయితే. కాకపోతే ఈసారి మాత్రం రీవా దాటేసరికి జస్ట్ సిక్స్ థర్టీ అవుతుంది అంతే టైము. సిక్స్ థర్టీ కూడా కావట్లేదు, సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది టైము. మనకు ఈసారి రూట్ వచ్చేసి మనం రెగ్యులర్గా కొంచెం రీవా దాటినాక ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్ తీసుకొని మనం డైరెక్ట్ అటు వెళ్ళిపోయేది PRAYAGRAJ సైడ్. ఇప్పుడు మనం వచ్చేసి వారణాసి కదా, స్ట్రైట్గా వెళ్ళిపోతాం అన్నమాట.
టోల్గేట్ దగ్గర కారు వాళ్ళు ఇదే మిస్టేక్ అయితే ఎప్పటికీ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ లారీ పోతుంటే కూడా సందులకెళ్ళి అయితే వస్తారు. మనోడు అంత హైట్లో మన కింద అంత కార్ అయితే అవుపడే బ్లైండ్ స్పాట్ ఉంటుంది కదా అది. సో కార్ అయితే కొంచెం డ్యామేజ్ అయితే జరిగిపోయింది అనమాట అక్కడ.
రీవా దాటినాక వచ్చే ఫస్ట్ టోల్ గేట్ మాత్రం బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఇక్కడ లారీలు అండ్ ప్రయాగ్రాజ్కి వెళ్ళే కార్లు ఇవన్నీ అయితే ఘోరంగా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయినాయి. ఇక్కడ సిబ్బంది చాలా మంది ఉన్నారులే కానీ కంట్రోల్ చేయలేకపోతారు ఈ వెహికల్ ఫ్లోటింగ్ని. ఇప్పుడే మన ముందు బండి ఒక పోలీస్ బండిని డాష్ చేయడం అయితే జరిగింది. అంటే టోల్ గేట్ దగ్గర పెద్ద బండి వచ్చేటప్పుడు చిన్న బండ్లు కొంచెం చూసుకొని రావాలి. మనోడు సర్న రైట్ సైడ్ గుంజిండు అనమాట, అందుకనే బండి అయితే తాకింది. ఇగో ఇప్పుడు మనకు కూడా అదే పరిస్థితి అవుతుంది.
ఇక్కడ పక్క బండి ఆయన వచ్చేసి గొడవ అయితే పెడతా ఉన్నాడు. టోల్గేట్ దగ్గర సర్టెన్ టైం కంటే ఎక్కువ వెయిట్ చేస్తే టోల్ వసూలు చేయొద్దని చెప్పేసి ఒక రూల్ అయితే ఉంటుంది అనమాట. దానికోసం అయితే అక్కడ వాళ్ళతోటి సిబ్బందితో అయితే గొడవ అయితే చేస్తూ ఉన్నాడు. సో మీకు తెలుసా టోల్గేట్ దగ్గర ఎన్ని నిమిషాల కంటే ఎక్కువ వెయిట్ చేస్తే మనం టోల్ అయితే చెల్లించకుండా వెళ్ళిపోవచ్చు అని? తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి.
జర్ర మనకి ఇక్కడ నుండి ఇక ట్రాఫిక్ కష్టాలు అయితే తగ్గుతాయి. ఎందుకంటే ఇక్కడ నుండి లెఫ్ట్కి పోతే PRAYAGRAJ, ఇక ట్రాఫిక్ అయితే మనకు ఉండదు, అటు సైడ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ దిగితే PRAYAGRAJ రోడ్డు, మనం అయితే ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతాం అన్నమాట వారణాసికి. అమ్మయ్య, ట్రాఫిక్ తోటి అయితే చచ్చినాం అప్పటి నుంచి. ఇక్కడ హనుమాన్ ఆ బార్డర్ దగ్గర ఆర్టీఓ ఆపుతున్నాడు అని చెప్పేసి లారీలు అన్నీ అయితే ఆపేసిర్రు.
ఈ కొన్ని రోజులు ఉంటాడు, కొన్ని రోజులు ఉండట్లేడు. మరి ఏందో కథ, ఇవి బార్డర్లు తీసేసినాక కూడా వీళ్ళ నిలువు దోపిడీ ఏందో అర్థం కావట్లేదు. ఇంతకుముందు ఒక ఆయన బండి వేసుకొని వచ్చిండు, దగ్గర బండి వేసుకొని పన్నెండు టైర్లే కదా ఆరు వందలు తీసుకుంటాడు, సప్పుడే వెళ్ళిపోయేదానికి ఇక్కడ ఎందుకు ఆగుతాను, ఇరవై నాలుగు గంటలు ఉంటాడు అని చెప్పేసి అంటాడు. కాకపోతే చూద్దాం, టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, నాకు తెలిసి పదింటికి వెళ్ళిపోతాడు కావచ్చు. అందుకనే ఓ బండి ఇచ్చి పంపించినట్టున్నాడు ఎవరన్నా, ఎవరన్నా ఉంటే ఇచ్చిపోతారని చెప్పేసి. మనం అయితే ఆగుదాం కాసేపు అయితే. ముందు లోకేష్ అన్న బండి కూడా ఉందంట, ఒకసారి అన్న వాళ్ళ బండి దగ్గర కూడా వెళ్దాం. అన్న వాళ్ళది కూడా కొబ్బరికాయ లోడే, మనకు మిర్జాపూర్కి అయితే వెళ్తుంది అన్న వాళ్ళ బండి. మనది వచ్చేసి ఇంకో యాభై కిలోమీటర్లు ఎక్స్ట్రా వారణాసికి అయితే వెళ్తున్నాం మనం. చూద్దాం ముందుకైతే వెళ్ళి ఏంది కదా, ఎట్లుంది పొజిషను. వాళ్ళు వచ్చి చాలాసేపు అవుతుంది, ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ దాకా అవుతున్నట్టుంది. సో ఇదే లోకేష్ అన్న బండి, A P thirty nine X four eight four eight, కొబ్బరికాయ అన్న బండి కూడా లోడు, లేలాండ్ ట్వెల్వ్ టైరు. ఆ ముందున్నాడు ఆర్టీఓ, అందుకనే అందరు అయితే ఇక్కడ ఆగడం అయితే జరిగింది. పడుకున్నట్టున్నారు, షటర్ లేచి ఉన్నది. మరి ఇప్పుడే మాట్లాడిండు ఆ డ్రైవర్ అన్నతోటి మాట్లాడినా, పడుకున్నాడు, మళ్ళీ ముసుగేసిండు అన్న. ఇంకా ఎన్ని గంటలు ఆగాలనో ఏంటో, ఇక్కడ దగ్గర దగ్గర గంట అవుతుంది ఆగి. అటు ఆరాటం మా పోరాటం, అట్లుంది పరిస్థితి. తేపకోసారి ఆర్టీఓ డ్రైవర్ బండి వేసుకొని వస్తాడు, ఆరు వందలు ఆరు వందలు ఏం కాదు పోనీ అంటాడు. ఆరు వందలు మరి ఎంత కష్టపడితే వస్తాను ఏందో మరి. అసలే ఈ నెల కిరాయి ఏటు పోతే అటే ఆగింది, అటే పండుకున్నది బండి. ఈ నెల ఈఎంఐ కూడా ఇబ్బంది ఉన్నది నాకైతే. అమ్మ ఆరు వందల కోసం నాలుగు గంటలు ఆపి నైట్ నైట్ అన్లోడ్కి పోకుండా ఇంత పని చేసింది మేడం. ఇరవై నాలుగు గంటలు ఉంటుందట మేడం. మేడం మాత్రం భలేగా ఉన్నది.
ఈ ఘాట్ రోడ్డు దిగితే ఇక మనం యూపీలోకి ఎంటర్ అయిపోయినట్టే. యూపీలోకి ఎంటర్ అయిపోతే మాత్రం మనకి ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. ఎక్కడ పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టరు, ఎక్కడ ఆర్టీఓ వాళ్ళు ఇబ్బంది పెట్టరు. చాలా పీస్ఫుల్గానైతే ఉంటుంది అనమాట యూపీ స్టేట్ అయితే. అండ్ ఇప్పుడు అక్కడ ఆర్టీఓ అయితే ఉంది కదా, ఆ ఆర్టీఓని దాటాక మనకి ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. మొత్తం డౌన్ కిందికి దిగడమే ఉంటుంది అనమాట, పైకి ఎక్కడం అయితే ఉండదు. మనం రిటర్న్ వచ్చేటప్పుడు మొత్తం పైకి ఎక్కడం. సో ఈ కిందికి దిగడం అయితే చాలా జాగ్రత్తగానైతే దిగాలి. అండ్ దీని మీద సేఫ్టీ కోసం స్పీడ్ బ్రేకర్లు కూడా ఉంటాయిలే, కానీ ఒకవేళ మనం పట్టించుకోకుండా స్పీడ్ బ్రేకర్లు కూడా ఎత్తేసినాం అనుకోండి, చక్కగా పోయి అటు లోయల్ని అయితే పడతాం అనమాట. అందుకని ఇందులో దీని మీద స్పీడ్ లిమిట్ వచ్చేసి only twenty kilometres per hour. మనం చాలా జాగ్రత్తగానైతే దిగాలి. అయినా ఆ స్పీడ్ బ్రేకర్స్ అయితే మనకు నార్మల్ రంబుల్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, రంబుల్ స్ట్రిప్స్ కంటే ఇంకెక్కువ ఉంటాయి అన్నమాట. కౌంట్ ఎక్కువనే ఉంటాయి, దాని హైట్ కూడా ఎక్కువనే ఉంటుంది. దాని మీద ఒకవేళ స్పీడ్ ఎక్కువ అయ్యి మనం దునికిచ్చినామంటే బండి మొత్తం దడేలు దడేలు అని ఉన్న కాడికి మొత్తం బండి పాటలని ఊసిపోయేటట్టు అయితే ఉంటాయి అన్నమాట. సో ఎట్లయితే మనమైతే హనుమాన ఘాట్ అయితే దాటేసాం. దాటేసి ఇక ముందుకైతే వెళ్తా ఉన్నాం. మన పార్టీ వచ్చేసి మన గైడ్ ఉన్నాడు కదా, ఒక్కటే ఫోన్ అయితే చేస్తూ ఉన్నాడు. అండ్ లొకేషన్ ఆ బండి అయితే అనుకుంది. ఇక ఆగకుండా నేనైతే వచ్చేసిన. వాళ్ళది వచ్చేసి మీర్జాపూర్ అన్లోడు.
PRAYAGRaj రోడ్డు ఎంత రద్దీగానైతే ఉందో ఈ రోడ్డు అంత ఫ్రీగానైతే ఉందన్నమాట. మ్యాక్సిమం ఇప్పుడు PRAYAGRAJ వచ్చే వాళ్ళు కూడా అటు నుండి PRAYAGRAJ నుండి వారణాసి కూడా రావచ్చు మేబీ. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి, అంటే ఇప్పుడు నాకు నార్మల్గా నైట్ టైంలోనైతే చాలా తెలంగాణ టీఎస్ వెహికల్స్ అయితే కనపడ్డాయి. ఎప్పుడో కానీ అయితే ఇట్లా టూర్స్కి అయితే రారు. అంటే అన్ని వెహికల్స్ అయితే నేను చూడడం, అంటే ఒక మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయినాక కూడా అన్ని వెహికల్స్ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. తెలంగాణకు సంబంధించిన వెహికల్స్ కానీ ఆంధ్రాకి సంబంధించిన వెహికల్స్ కానీ. ఇటు వచ్చిన వాళ్ళు PRAYAGRAJ నుండి ఇంకా ఎంత ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ మ్యాక్సిమం అంతే ఉంటుంది KASHI, వారణాసి. మ్యాక్సిమం అటు దర్శనం చేసుకున్న వాళ్ళు, అక్కడ స్నానాలు చేసిన వాళ్ళు నిమ్మలంగా ఇటు వచ్చి KASHI కూడా విజిట్ చేసిపోతారు. ఇప్పుడే అంటే స్టార్టింగ్ ఇప్పుడే మన దగ్గర నుండి ఫ్లోటింగ్ అయితే పెరుగుతూ ఉంది కాబట్టి అటు నుండి మళ్ళీ ఇటు వచ్చే వాళ్ళు మన రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఈ మన ఆపోజిట్ రోడ్డుకి అయితే ట్రాఫిక్ పెరిగే అవకాశం అయితే ఉంది నాకు తెలిసి అయితే నేనైతే అనుకుంటున్నా. అండ్ ఇప్పుడే మనకు వారణాసి గైడ్కి అయితే ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే రండి మీరు తొందరగా వస్తే నేను అన్లోడింగ్ పాయింట్లో పెట్టిచ్చేస్తాను అని చెప్పేసి అయితే అన్నాడు. మ్యాక్సిమం అయితే నైటే అన్లోడ్ కావచ్చు, లేదంటే రేపు ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్లో పెట్టేసుకొని రేపు మార్నింగ్ అంటే మార్నింగ్ టైంలో మొత్తం అన్లోడ్ చేసుకొని మళ్ళీ నైట్ పదకొండింటికి నో ఎంటర్ అయితే అయిపోద్ది వారణాసి. అయిపోయాక బయటకు అయితే వదిలే అవకాశం అయితే ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అయితే ఇక్కడికి ఆల్రెడీ లొకేషన్ బండ్లు అయితే రెగ్యులర్గా వారణాసి అయితే తిరుగుతాయి. వాళ్ళ డ్రైవర్ మొబైల్స్ పోవడం అలాంటివి జరిగినాయట. కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పిండు. మ్యాక్సిమం KASHI దర్శనానికి వెళ్దామని అయితే అనుకుంటున్నా. మరి పరిస్థితి ఎట్లుంటుంది రేపు అనేది అయితే రేపు అన్లోడ్ అయిన దాన్ని బట్టి చూద్దాం. వారణాసి వచ్చేసి ఇంకొక సిక్స్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంది ఇంకా మనకి. వారణాసి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. మనకు గైడ్ చెప్పిన లొకేషన్ వచ్చేసి ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంది, త్రీ పాయింట్ ఎయిట్. కాకపోతే గూగుల్ మ్యాప్లో చూసుకున్నట్లయితే three point eight kilometres thirty six minutes పడుతుంది అని అయితే చూపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇటు జీటీ రోడ్ అయితే ఎక్కుతాం అనమాట. ఇది మళ్ళీ PRAYAGRAJ వెళ్ళే రోడ్డు. ట్రాఫిక్ అయితే బీభత్సంగానే అయితే ఉంది. ఇది వచ్చేసి మన కలకత్తా అసన్సోల్ అటు నుండి మనకు PRAYAGRaj అయితే వెళ్తుంది అనమాట రోడ్డు. ట్రాఫిక్ అయితే అసలు మామూలుగా లేదట దీని మీద. ఆల్రెడీ ఇక్కడ దాకా ఆగినాయి బండ్లు. ఈ ట్రాఫిక్లో ఎంతసేపు పడుతుంది? ఆల్రెడీ వన్ థర్టీ అవుతుందంటే టైము, థర్టీ మినిట్స్ అంటే టూ టూ థర్టీ అయితే కావచ్చు మేబీ. అక్కడికి వెళ్తే ఇక మన మీ కథ భలే ఉన్నదిరా నాయన. బయటనే పెడతారు మైకులు లారీలకు, ఇక లోకల్ బండ్లు. ఇక ఒక లైన్లో లెఫ్ట్ లైన్లోనన్నా రైట్ లెఫ్ట్కే పెట్టేద్దాం, నిమ్మలంగా వెళ్ళిపోదాం. ఈ కార్లతోటి వచ్చింది రద్దీ, సర్ర సర్ర కొత్తారు, ఏ మూలకు ఎక్కడ ఎవరు తాకితారో అర్థం కాదు. ఈ బండ్లన్నీ ఇక PRAYAGRAJ MAHA KUMBH MELA కు పోయే బండ్లు. ఇక చూద్దాం ఇలా గంట పడుతుందా మరి గూగుల్ టైం చెప్పినట్టు జస్ట్ థర్టీ సిక్స్ మినిట్సే పడుతుందా అనేది. ఆ టోల్ గేట్ దగ్గర ట్రాఫిక్ ఇక్కడ దాకా ఆగింది అన్నట్టు.
అక్కడ రీవా దగ్గర టోల్ గేట్ని అయితే తొందరనే తప్పించినాం, కానీ ఈ టోల్ గేట్ని అయితే దగ్గర దగ్గర మనకు గూగుల్ టైం వచ్చేసి ముప్పై ఆరు నిమిషాలు చూపెడితే యాక్చువల్ టైం వచ్చేసి మనకు ఆల్మోస్ట్ గంట పదిహేను నిమిషాలు అయితే పట్టిందనమాట ఈ టోల్ గేట్ క్రాస్ అవ్వడానికి. అండ్ మధ్య మధ్యలో ఈ కారులతో ఒక తలకాయ నొప్పి, ఇంత సందు వాస్తవానికి అయితే ఇయ్యకుండానే మెయింటైన్ అయితే చేస్తాం. కాకపోతే ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, గిత్తత్త ఉన్నా అట్లా ఉరికొస్తారు, మళ్ళీ పుచ్చుకుని వాళ్ళ బండికి మన బండి గిత్తత్త డ్యామేజ్ తాకినా కూడా మళ్ళా మనకే ఎఫెక్ట్ అయితే అవుతుంది. కాబట్టి కొంచెం చూసుకుంటా టోల్గేట్ల దగ్గర కార్లను అయితే మంచిగా గమనించుకుంటా మనం అయితే మసులుకోవడం అయితే బెటర్. ఈ కుంభమేళ అన్ని రోజులు యూపీ ఇటు సైడ్ జర్నీ చేసే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగానైతే ఉండండి. కార్లు అయితే ఎట్లా పడితే అట్నే రఫ్గానైతే వస్తూ ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండడం మన సేఫ్టీ మనం చూసుకోవడం అయితే చాలా బెటర్ అన్నమాట. సో మొత్తానికి అయితే టోల్గేట్లకి వెళ్ళి అయితే బయటపడ్డాను రా బాబు.
మండి దగ్గరికి అయితే వచ్చేసినాం, వారణాసి మండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. అక్కడ పెద్ద గోడ కనిపిస్తూ ఉంది కదా, అది వచ్చేసి ఎంట్రన్స్. వెహికల్స్ అయితే లోపల నుండి బయటకు అయితే వస్తున్నాయి, అందుకనే ఇటు నుండి లోపల పోయే వెహికల్స్ని అయితే ఆపేశారు. ఒక్కొక్కటి సీరియల్లో పంపిస్తున్నారు అన్నమాట వెహికల్స్. మొత్తానికి సక్సెస్ఫుల్గా అన్లోడింగ్ పాయింట్లో బండి అయితే పెట్టేసినాం. మనతో పాటు ఇంకోటి కూడా వచ్చింది ఆంధ్ర బండి. ఆ బండి వచ్చేసి ఇప్పుడు ఆ డీసీఎం వెళ్తుంది కదా, ఆ రూట్లో అటు లాస్ట్కి అయితే వెళ్ళింది. మనది వచ్చేసి స్టార్టింగ్లోనే ఉందన్నమాట అన్లోడింగ్ పాయింట్. పొద్దుగాల వస్తారంట వాళ్ళు. పొద్దున వచ్చేసాక పట్టా ఇప్పేస్తే ఇక్కడనే మొత్తం అయితే అన్లోడ్ అయితే అయిపోద్ది. అన్లోడ్ అయిపోయినాక కూడా రేపు నైట్ పన్నెండు పదకొండింటి వరకు కూడా నో ఎంట్రీ అయితే ఉంటుంది. ఆ నో ఎంట్రీ అయిపోయేంత వరకు కూడా ఇక్కడనే ఉండాలి. అంటే ఇక బండి కదిలియాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇక్కడనే ఈ షాపం కూడా ఇట్లా పెట్టేసుకుంటే రేపు అన్లోడ్ అయినాక నైట్ నో ఎంట్రీ పదకొండింటికి అయిపోయాక మనం అయితే బయటకి అయితే వెళ్ళిపోవచ్చు. సో టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ థర్టీ అయితే అవుతా ఉంది. సిక్స్ సెవెన్ ఆ టైం వరకు వస్తారు కావచ్చు. మార్కెట్ అయితే పొద్దు పొద్దుగాలనే ఐదింటికే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఇంకేం వాళ్ళు రాలేదు. అయోధ్యలో అయితే ఐదింటికే స్టార్ట్ అయిపోయేది. సో చూద్దాం మరి ఎన్నింటికి వస్తారో. గాయస్ వారణాసిలో నైట్ అయితే వచ్చినాం. టైం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఒకటైతే అవుతా ఉంది. పొద్దున పదకొండింటికి అన్లోడింగ్ స్టార్ట్ చేస్తా ఉన్నారు, కానీ ఇప్పటివరకు సప్పులే సరిలేదు.
అన్నం అయితే వండుకున్నాం. పొద్దున టిఫిన్ అయితే చేసినాం. ఇక్కడ మన సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే ఇడ్లీ అయితే ఒక పర్సన్ అయితే సైకిల్ మీద వేసుకొని అయితే రావడం అయితే జరిగింది అనమాట. సో అక్కడ ఆయన దగ్గర ఇడ్లీ తినేసి ఇప్పుడైతే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. మా కర్రీ వచ్చేసి క్యాబేజీ శనగపప్పు. చూడాలి ఈ మనం క్యాబేజీ శనగపప్పు బండిలో ఎప్పుడు ముజాఫర్పూర్ పోయినప్పుడు వండినాం. మళ్ళా శ్రీకాంత్ వచ్చినాక ఇదే ఫస్ట్. సో మార్కెట్లో పోతే క్యాబేజీ కొంచెం ఫ్రెష్గా అవుపడ్డది. ఫ్రెష్గా అవుపడితే పట్టుకొని అయితే రావడం అయితే జరిగింది. కాలుతుంది అన్నం,
పర్లేదు పర్లేదు.
సాల్ట్ చూసుకో, సాల్ట్ చూసేసుకొని వేసేసుకో. సో అదేనమాట ముచ్చట. మరి అన్లోడు ఈ డే టైంలో చేస్తారా లేకపోతే వారణాసిలో ఒక్కోసారి నైట్ టైంలో అన్లోడింగ్ అని అయితే అన్నారన్నమాట. మేబీ నైట్ టైం అయితే కావచ్చు, ఎందుకంటే టైం పదకొండింటికే మననైతే అమాలి వాళ్ళు వస్తారని చెప్పారు. ఇప్పటివరకు అయితే ఎవరు సప్పు లేదు. మ్యాక్సిమం నైట్ పదకొండింటికి స్టార్ట్ చేస్తే మన నైట్ నైట్ అయిపోతే తెల్లారిసరికి అంటే మళ్ళీ ఇక్కడ నో ఎంట్రీ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదింటి నుండి నైట్ పదకొండింటి వరకు నో ఎంట్రీ టైమింగ్స్. మన ఆ లోపల అన్లోడ్ అయిపోతే మనం దబ్బిన బయటపడవచ్చు. దబ్బిన బయటపడితే రేపు లోడింగ్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఎట్లా తమ్ముడు? సాల్ట్ గిల్ట్ ఏమన్నా ఎక్కువ తక్కువలు?
సరిపోయింది, సరిపోయిందండి చాలు.
ఓకే బామ్మర్ది.
ఇంకా పెట్టుకోలే, నేను తిన్నదారు చెప్తలే.
అయ్యో సిగ్గుపడతావు ఏ బామ్మర్ది.
వస్తున్నా.
ఇక మా బండి ఎట్లాగో ఇవాళ అన్లోడ్ కాదన్నారు, రేపు పొద్దుడికే అన్లోడ్ అవుతుందట. మంచిగా ఆమ్లెట్లు అయితే వేసుకుంటున్నాను నైట్. పొద్దున పప్పు క్యాబేజీ వండుకున్నాం కదా, నైట్ ఆమ్లెట్ వేసేసుకొని మంచిగా తినేసి ఇక పడుకుంటాం. పడుకొని ఇక తెల్లారైతే చూసుకుందాం ఇక అన్లోడింగ్ ముచ్చట అయితే. పొద్దుగాల పదకొండింటికి అయితే అన్నాడు, రేపైతే కన్ఫామ్ అయితే అయిపోద్ది అన్నాడు. ఇవాళ కాదని అంటే సాయంత్రం పూట ఫోన్ చేసిండు అనమాట. ఇంకేంది ఇవాళ ఆమ్లెట్లు వేసుకొని మంచిగా సంపుడు చంపేద్దాం, ఏమంటావు తమ్ముడు?
ఆమ్లెట్ వేసి తిందాం.
సో ఎట్లా మంచిగా ఉందా ఆమ్లెట్?
నేను వేసిన తర్వాత మళ్ళీ బాగుండకపోవడం అండి.
అంతేనా?
ఆయిల్ ఫస్ట్
అబ్బో
చెఫ్ ప్రకాశం ప్రకాశించి మాట్లాడుతున్నాను.
అడుగు నాకెళ్ళి చూస్తావే ఆయిల్ పోసుకుంటూ.
ఏంటంటే.
సో ఇది మా ఆమ్లెట్ వేసే ప్రాసెస్. ఒక గ్లాసులో మొత్తం గుడ్డ వేసి కొట్టేసి, కాకపోతే ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు అయితే ఏమైతలేము. సో ఇదనమాట ఈరోజు మన వీడియో అయితే. వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.